హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మరొక వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున సగం షూట్ చేశాను, నైట్ కొంచెం షూట్ చేశాను అనమాట. ఓకే, నేను ఏమేమి పనులు చేశాను, వంట ఏం చేశాను అనేది మీతో కంప్లీట్గా షేర్ చేసుకుంటానండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నానంటే చూడండి, పొద్దునే టీ పెట్టేసుకుంటున్నాను. ఇంకా టైం వచ్చేసి ఒక ఎయిట్ అవుతుంది. ఇలా ఇవ్వడమే సెవెన్కి అట్లా లెగుస్తాం కదండి. బ్రష్ చేసుకున్న తర్వాత టీ తాగేసినాకనే రిమైనింగ్ పనులు చేస్తాను నేనైతే. ఇంకా ఇక్కడ చూడండి, నేనైతే డికాషన్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొంచెం టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది అండి. డికాషన్ ప్రిపేర్ చేసుకొని టీ చేసుకొని తాగితే అదొక టేస్ట్. సరే, ఇంకా చూడండి, ఇక్కడ కొంచెం టీ పౌడర్, కొంచెం వాటర్, కొంచెం షుగర్ వేసుకొని ఇదైతే మరిగించుకుందాము. మరిగించుకున్నాక ఇందులో పాలైతే పోసుకుందామండి. కొంతమంది డికాషనే తాగుతారండి ఇట్లా ప్రిపేర్ చేసుకొని. మామూలుగా డికాషన్ మంచి కలర్ వచ్చినాక వడగట్టుకొని తాగుతారు. నాకు తెలియదు ఎలా ఉంటుందో, ఒకసారి ట్రై చేయాలి నేను కూడా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదైతే మంచిగా నెమ్మదిగా కరుగుతూ ఉంది. ఆ తర్వాత పాలైతే పోయాలి. టైం వచ్చేసి ఎయిట్ అవుతుందండి. గ్యాస్ పై అయితే మొత్తం శుభ్రంగా క్లీన్ చేశాను. ఇది జనవరి ఫస్ట్ రోజే మొత్తం వాటర్ పెట్టి సోప్ పెట్టి మొత్తం మంచిగా శుభ్రంగా క్లీన్ చేశానండి గ్యాస్ పొయ్యి. చాలా డేస్ అవుతుంది, ఇంకా నాకు ఓపిక అనేది కొంచెం కడగొచ్చులే కడగొచ్చులే అని నేను అట్లా డిలే చేస్తూ ఉంటాను. పై పైన తుడుస్తూ ఉంటానండి వాటర్ వేసి సోప్ వేసి క్లీన్ చేయక ఒక ఫిఫ్టీన్ డేస్ సిక్స్టీన్ డేస్ అవుతుండే. నిన్నైతే మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ చూడండి నేను ఏం చేస్తున్నాను, కొంచెం పాలైతే పోసాను. ఇంకా ఈ పాలు మంచిగా మరి టీ అయిన తర్వాత తాగేయాలి. ఆలోపు అయితే ఇక్కడ నేను చట్నీ కొరకు పచ్చిమిర్చి అయితే తీస్తున్నాను అనమాట. ఎంత బాగున్నాయండి పచ్చిమిర్చి, చూస్తేనే అసలు తినాలి అనిపించే అంత బాగున్నాయి నిజంగా. భలే ఉంటాయండి ఇవి. పెరుగులో తింటే మస్తుంటాయి. రైస్ పెరుగు, గటక పెరుగు ఇట్లా వేసుకొని తింటే చాలా బాగుంటాయండి, మంచిగా ఉంటాయి. పచ్చిమిర్చి టేస్ట్ అదొక డిఫరెంట్గా ఉంటుంది పెరుగన్నంలో తింటే. కారం లైట్గా కాదు కానీ కొంచెం ఎక్కువే ఉంటుంది. ఇదంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇంకా తోడకలు తీసేద్దాము. ఇవన్నీ తోడకలు తీసేసి చిన్న ముక్కల్లాగా కట్ చేద్దామండి. వేయించాలి కదా. ఏంటంటే నేను చట్నీ చేద్దామని చెప్పేసి ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా ర్యామ్స్ ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే వంట చేస్తున్నాను అనమాట. రైస్ కడిగి పక్కన పెట్టేశానండి. రైస్ అయితే నానుతుంది. ఇక్కడేమో అయితే విరిసాను, మొత్తం సగం ముక్కలుగా కట్ చేశాను. ఇట్లా మంచిగా ఎగుతాయండి, ఎప్పుడు చెప్తానే ఉంటాను ప్రతి వీడియోలో. సరే, ఇక్కడైతే టీ మరిగిపోయింది, ఇంకా టీ పోసేసుకుందాము.
తర్వాత ఇంకా టీ తాగేసిన తర్వాత ఇక ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తానండి. వారంలో ఒక్కసారైనా చట్నీ చేస్తాను నేను. పల్లీలు ఎప్పుడో తీసుకొచ్చే ఉండే, అదే అయిపోయిందండి కంప్లీట్గా. మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చుకోవాలి. పెసరపప్పు అయిపోయింది, పల్లీలు, ఇవి రెండు రెగ్యులర్గా ఉంటాయి నాకు ఇంట్లో. పప్పు చేయాలి అంటే పెసరపప్పు మెయిన్ ఇంపార్టెంట్ నాకు. పచ్చడి చేయాలంటే పల్లీలు, ఇవి రెండు ఉండాలి అన్నమాట. ఒకరోజు చికెన్ చేస్తాను, ఇంకొక రోజు చికెన్ చేస్తాను. రిమైనింగ్ త్రీ డేస్లో ఇంకేదో ఒక కర్రీ చేస్తూ ఉంటానన్నమాట. అట్లా వారం గడిచిపోయిద్ది మాకైతే. ఒక్కొక్కసారి వీక్లో ఒకసారి తెచ్చుకుంటాం చికెను. సరే, ఇక ఏదైతేనేమి ఇక్కడైతే నేను పచ్చడి అయితే చేస్తున్నాను. పచ్చడి, పప్పు, చికెన్ మూడు రోజులు. వేరే కూరలు ఒక త్రీ ఫోర్ డేస్ అట్లా చేసుకుంటాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా పచ్చిమిర్చి మనకి ఇట్లా ఆయిల్ వేసుకొని మంచిగా వేయించుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. తర్వాత పల్లీలు ఎంత కావాలనేది చూసుకొని వేసుకుని, నా దగ్గర ఎంత ఉన్నాయో అంత వేసేసాను అనమాట. కరెక్ట్గా సరిపోతుందండి. ఓకే, నేను టమాటో వేసి చేస్తే నాకు నచ్చట్లేదు, అందుకే నేను టమాటో వేస్ వేస్తలేను, అవాయిడ్ చేశాను. చింతపండు వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా Pachimirchipachadi చాలా చాలా టేస్టీగా ఉంటుందండి నేను చేసే పచ్చడి. ఇంకా మిక్సీ జార్లో కాకుండా రోట్లో వేసి దంచుకుంటే బాగుంటుంది. మా అమ్మ మంచిగా చేస్తుంది పచ్చడి, చాలా బాగుంటుంది. మేము ఇంటికి వెళ్తే అదే చేయించుకొని తింటాం, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మనం చేసింది సగం టేస్ట్ అయితే రోట్లో వేసి దంచుకుంటే ఇంకా సగం టేస్ట్ వస్తుంది అనమాట. ఇది రెడీమేడ్ అంటే ఇక మనం ఇట్లా చేస్తాం కాబట్టి కొంచెం ఎంత అయినా తక్కువే వస్తుంది, అయినా బాగుంటుంది. కొంచెం ఉప్పు, జీలకర్ర, పల్లీలు, పచ్చిమిర్చి, నెక్స్ట్ చింతపండు ఎప్పుడో నానబెట్టానండి. ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇక నానబెట్టాను. గట్టిగా ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెడితే చింతపండు, కలర్ చేంజ్ అవ్వడం కుదరదు అనమాట దానికి. అంటే బయట పెడితే బ్లాక్ అయిపోతుంది, లోపల నుంచి వేస్తే గట్టిగా అవుతుంది కానీ ఇక తెల్లగా అట్లనే ఉంటుంది. సరే, ఇక దీంట్లో ఈకలు తోకలు అన్నీ తీసేసి గింజలు కూడా ఉంటాయండి. మరి మిక్సీ పట్టేటప్పుడు గరగరా తిరుగుతూ ఉంటాయి, అంతా డిస్టర్బ్ లేకుండా మొత్తం ఫస్ట్ తీసేసుకొని ఇక కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇల్లు వాటర్ పోసేసుకొని చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. టైం వచ్చేసి నైన్ అవుతుంది. ఇంకా నేనైతే ఒక పని చేయనండి, ఒక పని మొదలు పెట్టానంటే ఇంకేం పనులు ఉన్నాయి అదొకటి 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 కంప్లీట్ చేస్తూనే ఉంటాను. ఓకే, కొంచెం పసుపు వేసుకుందాం కలర్ కోసం. పసుపు అంటే ఇక మరీ తెల్లగా ఉండకుండా పసుపు వేసుకుంటే బాగుంటుందండి, కొంచెం మంచిగా ఉంటుంది చూడ్డానికి. Light yellow colour, light green colour వస్తుంది అనమాట పచ్చిమిర్చి వేస్తాం కదా అట్లా. కొంచెం ఎల్లిపాయలు మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఎక్కువ వేసుకుంటే ఎల్లిపాయల వాసన జీలకర్ర వాసన కాబట్టి చూసి వేసుకోవాలి. ఇంకా దాన్ని అయితే మంచిగా బరకగా గ్రైండ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక గిన్నెలోకి అయితే స్టోర్ చేస్తున్నాను అనమాట. చూడండి పచ్చడి అయితే ఎంత బాగుంది అండి, అసలు చాలా బాగుంది. ఇంక ఈ పచ్చడి అంతా కూడా దీంట్లోకి స్టోర్ చేసేసుకుందాము. ఇదైతే చపాతీలోకి, దోశలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. అన్నిటికి మించి వేడి వేడి అన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది.
ఓకే, చూసారు కదా, దీన్ని తాలింపు కూడా పెట్టుకోవచ్చు, కానీ ఇట్లా తింటేనే బాగుంటుందండి. తాలింపు అనేది అసలు వద్దు, దీనికి మేకప్ ఎందుకు, ఇంకా ఇట్లా మామూలుగా ఉంటేనే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నాదైతే రైస్ కూడా ఉడికింది. తర్వాత ఇంకా భోజనం అయితే పెట్టేస్తున్నాను. టైం వచ్చేసి నైన్ ఫార్టీ అయింది మార్నింగ్. ఇంకా భోజనం పెట్టి చేస్తే నాకు ఒక ఉదయం పూట పని అనేది కంప్లీట్ అయిపోయినట్లే. మళ్ళీ ఇంకా ఈవినింగ్ వంట చేయడము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారుగా వేడి వేడి అన్నంలో పచ్చడి బాగుంటుంది. అందులో నెయ్యి, నూనె అది ఇది వేసుకోవాల్సిన పని ఉండదండి. ఎట్లుందో అట్లా తినేయాలి అంతే. ఇంకా ఆయిల్, నూనె ఇదంతా నెయ్యి ఎందుకు కదా. ఓకే, ఇదైతే ఫస్ట్ నేను ఉప్పు చూడాలి అండి. ఉప్పు చూసిన తర్వాత ఇస్తాను. ఆ మనిషి ఏంటంటే ఉప్పు లేకున్నా సరే అట్లనే తినేస్తాడు, బాగాలేదని అంటాడు. ఉప్పు వేస్తే టేస్ట్ అనేది తెలుస్తుంది మనకి, ఉప్పు వేయకపోతే అసలు అది ఎట్లుందనేది అర్థం అవ్వదు. ఫస్ట్ థింగ్ ఉప్పు వేస్తేనే బాగుంటుంది ఏదైనా సరే. సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి, మరి ఎక్కువ వేసినా బాగుండదు కదా. ఓకే, మంచిగా కలిపేసాను. నేనైతే ఒక ముద్ద తిని చూస్తానండి, ఉప్పు అనేది ఎలా ఉందని చూసాను. ఓకే, పర్ఫెక్ట్గా సరిపోయిందండి, మంచిగా సరిపోయింది. ఓకే, ఇదైతే ఇంకా ఇది చేసి తర్వాత నేను తినేసాను, నాన్నకు తినిపించానండి. ఓకే ఫ్రెండ్స్, టైం అయితే ఇక అంతే, మార్నింగ్ పని అయిపోయింది. ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఈవినింగ్ టైంలో నేను ఏం చేస్తున్నాను చూడండి, కర్రీ అయితే చేస్తున్నాను. కర్రీ చేసేసుకొని
రైస్ అయితే వండాలి అండి. అది వచ్చేసి మార్నింగ్ చట్నీ. ఇంకా ఈరోజు మళ్ళీ దొండకాయ ఆలుగడ్డ కర్రీ చేద్దామని చెప్పేసి నేనైతే దొండకాయలు ఆలుగడ్డలు కట్ చేశాను అనమాట. చూడండి బాగుంటుంది దొండకాయ ఆలుగడ్డ కాంబినేషన్ మా బాగుంటుందండి. మంచిగా గ్రేవీ కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్రై చేసుకున్నా చాలా బాగుంటుంది. దొండకాయ నచ్చని వాళ్ళు ఇట్లా ఆలుగడ్డ వేసుకొని మంచిగా వండుకుంటే బాగుంటుందండి. ఆలుగడ్డ నచ్చని వాళ్ళు కూడా దొండకాయలు వేసుకొని తింటే బాగుంటుంది, చాలా బాగుంటుంది రెండింటి కాంబినేషన్ అయితే. నేనైతే ఎప్పుడు చేసినా ఇట్లా చేస్తాను అండి. దొండకాయలు మనం అన్నన్ని కోయాలి అంటే నాకు కోయబుద్ధి కాదు, చేతులు కూడా ఖరాబ్ అయిపోతాయి కదా అండి దొండకాయలు కోసిన తర్వాత. ఎట్టెట్నో అయిపోతాయి, అంత అట్లా అట్లాగా పేరుకుపోయిద్ది.
అందుకోసమే నేనైతే కొన్ని దొండకాయలు కొన్ని ఆలుగడ్డలు కోసి కూర వండుతా అండి, బాగుంటుంది ఈ రెండింటి కాంబినేషను. ఓకే, ఇంకా ఒక ఐదు నిమిషాలు మనం దొండకాయలు ఉడికించుకున్న తర్వాత ఆలుగడ్డ ముక్కల్ని కూడా ఇందులోకి అయితే యాడ్ చేద్దాము. నేను వీడియో తీసుకుంటా ఉన్నాను, మా బాబు అయితే ఫోన్ కావాలి ఫోన్ కావాలని ఏడుస్తూ ఉన్నాడు. ఇందులో ఇక కంప్లీట్గా మగ్గిపోయిన తర్వాత కొంచెం ఉప్పు కారం వేసి మంచిగా ఉడికించానండి. ఇట్లా ఇట్లా ఉంటే సరిపోతుంది. కూర అయితే చాలా బాగుంటుంది. ర్యామ్స్కి అయితే ఇట్లా కూరలు చేస్తేనే ఇష్టము, ఇట్లా చేస్తేనే హ్యాపీగా తినేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, thank you.